యూజువల్గా మనం కాన్వర్జేషన్ స్టార్ట్ చేయడానికి చాలా కష్టపడతారు. అంటే ఆ లెవెల్ వరకు అంటే ఆత్మహత్య ఎవరికి అయితే మైండ్లో ఉంటుందో వాళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళ బాధ వ్యక్తపరుచుకోవడానికి చాలా ఆలోచిస్తారు. చాలాసార్లు వాళ్ళ మైండ్లో అసలు నేను వ్యక్తపరచచ్చా, వ్యక్తపరచకూడదా, అవతల వాళ్ళు దాన్ని ఎలా రిసీవ్ చేసుకుంటారు అంటే నాకు నచ్చనిది ఏమైనా అనేస్తే నేను తట్టుకోగలనా అన్న భయం కూడా వాళ్ళకు ఉంటుంది. సో వాళ్ళకి ఎప్పుడైతే మనం ఆ భరోసా ఇవ్వగలుగుతామో, అంటే కేవలం వాళ్ళ ఇమోషన్స్ మాత్రమే మనం అర్థం చేసుకుంటాం, ఇంకేం అవసరం లేదు. నీకు బాధగా ఉందా, ఎన్నాళ్ళ నుంచి ఇలా అనిపిస్తుంది, I'm there for you, ఏం చెప్పాలన్నా చెప్పు, టైం Pressure లేదు, నేను వింటాను అని ఎప్పుడైతే చెప్తామో సగం బాధ అక్కడే తీరిపోతుంది వాళ్ళకి.
Okay. Okay.
That's the only thing that is needed. మనకేంటి అంటే మన దైనందిక జీవితంలో మనం ఎంత బిజీ అయిపోతున్నాము అంటే మన పక్కనున్న వాళ్ళకి ఏం జరుగుతుందో కూడా మనకు తెలియట్లేదు, కనీసం వాళ్ళ ఫేసెస్లో చేంజెస్ కూడా మనం చూడట్లేదు.
Yes.
సో ఫస్ట్ స్టెప్ ఏంటి అంటే ఫేసెస్లో చేంజెస్ చూడండి, ఖచ్చితంగా మీకు అర్థమవుతుంది వాళ్ళు ఎప్పుడు ఉండేలా ఉంటున్నారా లేకపోతే డల్ అయ్యారా అన్నది మీకే అర్థమవుతుంది.
Yes.
సో డల్ అయినప్పుడు ఆ చిన్న స్మైల్, నేనున్నాను, ఏం జరిగింది, are you okay అన్నది చాలు, అదే Conversation open చేస్తుంది.
Yes. Okay.